Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Yesu Krupa Paricharya YouTube channel చూస్తున్న మీకు అందరికీ యేసు క్రీస్తు నామములో శుభములండి. netisajeeva vaakku లేవీయకాండం 26వ అధ్యాయం 6వ వచనం, నేను మీకు క్షేమము కలుగజేసేదను. ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యంలో దేవుడు మనకు తన వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఆయన చెప్పింది ఏమిటంటే, మీరు నా ఆజ్ఞలను గౌరవించి నడిచినప్పుడు నేను మీకు శాంతి, రక్షణ, భద్రత ఇవ్వగలను. క్షేమము అంటే కేవలం బాహ్య శాంతి కాదు, హృదయంలో శాంతి, శత్రువుల నుండి రక్షణ. ఇజ్రాయేలీయులు దేవుని ఆజ్ఞకు లోబడినప్పుడు వారి మీద దాడి చేయాలనుకున్న శత్రువులను దేవుడే అడ్డుకున్నాడు. ఉదాహరణకు యెహోషాపాతు రోజుల్లో వారు యుద్ధానికి సిద్ధమై పాడుతూ ముందుకు వెళుతున్నప్పుడు దేవుడు శత్రువులను తానే జయించాడు. ఈ వాక్యము 2వ దినవృత్తాంతముల గ్రంథం 20వ అధ్యాయం 22వ వచనంలో ఉంటుంది. ప్రకృతిలో శాంతి, సమాజంలో సుఖము, కుటుంబంలో సంతోషం, ఇవన్నీ దేవుడిస్తాడు. దేవుని ఆజ్ఞలకు లోబడిన వారికి ఆయన ఒక ఆశ్రయంగా ఉంటాడు. క్షేమము అనేది మనకు మనుషుల నుండి రాదు, అది దేవుడు ప్రసాదించేది. ఈ వాక్యంలో ఉన్న అర్థం ఏమిటంటే, దేవుని వాక్యంలో నడిస్తే మన జీవితంలో భద్రత, శాంతి, సౌఖ్యం ఆయన చేతి నుండి వస్తాయి. కాబట్టి ప్రియులారా, మనం ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునినప్పుడు దేవుడు మనకు క్షేమాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఈ వాక్యం మన అందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్.